Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి డే 20 అండి. డే 20 వెయిట్ అన్నది చూద్దాము. చూసే ముందు మేము ఏమేమి ఫుడ్ తీసుకున్నాం ఏంటో చూద్దాము. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పల్లీలు, కీర, ఇంకా బాయిల్ ఎగ్ తిన్నామండి. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ తిన్నాము. అలానే ఈవినింగ్ వచ్చేసి సీతాఫలం ఇంకా దానిమ్మకాయ గింజలు తిన్నామండి. ఇది what eat in a డేలో కూడా నేను వీడియో అనేది పెడతాను, ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళండి. అని ఈరోజు మా వారు ఎంత పెట్టినారు ఏంటంటే చూసేద్దాం ఫస్ట్. సో మా వారు అయితే ఇక్కడ మిషన్ ఎక్కుతున్నారు. మీరైతే ఇక్కడ మిషన్ 141.3 ఉన్నారు, 30. నిన్న వచ్చేసి 141.25 ఉన్నారన్నమాట. నేను వెయిట్ అనేది గెయిన్ అయ్యారు 5 grams, 50 grams.
50 grams. 50 grams weight పెరిగినా మేబీ ఫుడ్ డైట్ అయితే కరెక్ట్గానే మెయింటైన్ చేసినాం. Morning, afternoon, evening, night sleep.
Disturb sleep.
Night మాత్రం నిద్ర అనేది ఇప్పుడు కూడా స్లీపింగ్ మోడ్లోనే ఉంది. నైట్ లేట్గా పండుకున్నాం, 1 అయింది, నిద్ర పట్టలేదు. సో మేబీ మన నిద్ర పట్టకపోయినా కానీ వెయిట్ లాస్ అనేది కరెక్ట్గా ఉండదు. అందుకే నాకు తెలిసి మెయిన్ రీజన్ అయితే నిద్ర లేనందుకు, దానివల్ల వెయిట్ లాస్ అనేది జరగలేదు. ఏం పర్లేదు, ఈరోజు అబ్జర్వ్ చేద్దాం. అబ్జర్వ్ చేసి స్టిల్ ఏమైనా స్ట్రక్ అయినట్టు అనిపిస్తే ఫుడ్ డైట్ అనేది కొంచెం చేంజ్ చేద్దాం. నాకు తెలిసి అయితే స్ట్రక్ ఏం కాలేదు, కంటిన్యూ చేద్దాం ఫుడ్ డైట్ అనేది. ఫుడ్ డైట్ అనేది చేంజ్ చేయడం అంటే కరెంట్లీ మార్నింగ్ ఏం తింటున్నాం, స్ప్రౌట్స్ తింటున్నాం ఒక 5 డేస్ నుంచి. కొంచెం చేంజ్ చేస్తే స్ప్రౌట్స్ నుంచి వేరే వాటికి చేంజ్ చేయాలి. చూద్దాం, అసలు అబ్జర్వ్ చేద్దాం. ఇంకో 2 డేస్ స్ప్రౌట్స్ తిని ఇంకా వెయిట్ అనేది స్ట్రక్ అయినట్టు అనిపిస్తే అప్పుడు శనగలు కానీ రాజ్మా కానీ స్టార్ట్ చేయాలి. ఓకే, ఇప్పుడు భాగ్య వెయిట్ చేద్దాం. భాగ్య కూడా చూడండి కళ్ళు నిద్ర మబ్బులో ఉన్నాయి, ఎందుకంటే నైట్ ఎందుకు నిద్ర పట్టలేదు, డిస్టర్బ్ స్లీప్లో ఉండే. భాగ్య ఎంత వెయిట్ ఉంది?
నేను వచ్చేసి 90.3 ఉన్నాను.
భాగ్య 90.15కి వచ్చేసింది. భాగ్య 90.15కి వచ్చింది. బాగానే తగ్గింది భాగ్య. మనమే పెరిగినాం, ఇద్దరు అయిపోయినా బాగానే తగ్గింది మా. సో ఓకే, తగ్గింది బాగానే. సో 15 గ్రామ్స్ తగ్గి 150 గ్రామ్స్ తగ్గింది. సో పర్వాలేదు. Okay friends, thanks for watching. Please like, share and subscribe. Bye bye.